పూలే గారి వృదంతిని పునస్కరించుకొని నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడులంతా ఈరోజు మహాత్మ జ్యోతిరావు పూలే గారికి ఘనంగా పూలమాలలు వేసి వివాళు అర్పించడం జరిగింది జ్యోతిరావు పూలే గారు పదకొండు నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో జన్మించారు ఈయన జన్మించినప్పటికే నందు ధర్మ మంత్రి ఇక్కడ చాలా పరిపాలించుకున్నటువంటి సమస్య ఉంది అప్పుడు ఆడవారికి ఎలాంటి స్వాతంత్రం లేనటువంటి అప్పుడు తమ సమాజం అలాంటి పరిస్థితుల్లో జ్యోతిరావు పూలే గారు ఈ వ్యవస్థను ఈ వ్యవస్థ నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో నైన్గా విద్యను ముందుకు తీసుకురావాలని ఈ విద్య తీసుకురావడానికి ఆయన ట్టుకున్నటువంటి వ్యక్తుల్లో మొదటి మొదటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహాత్మా జ్యోతిరావు పూల గారు చెప్పేసి నన్ను చెప్పవచ్చు మన డాక్టర్ అంబేద్కర్ గారు కూడా మహాతరావు పూలే మహాత్మా పూలే గారిని చురుగ్గా భావిస్తుగా భావిస్తే భావించేటువంటి వాడు తర్వాత తన భార్యను తన భార్యను తనే ఇంకే చెప్పి ఉపాధ్యాయులు చేసి పూల గారు తన భార్యతో కలిసేసి విద్యను వ్యాప్తి చేయడానికి ఆయన ఎంతో ప్రయోజనం చేశారు తర్వాత చిన్న చిన్న నాటకాలు ఆయన తయారు చేసి ఆ నాటకాల ప్రదర్శన ద్వారా విద్య ద్వారా ఎంత అభివృద్ధి ఉంది విద్య ద్వారా ఎంత ఎదుగుదల ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా మాత్మ జ్యోతిరావు పూలే గారు సమాజానికి తెలియపరిచారనమాట ఎన్టీఆర్ రత్న అన్నటువంటి ఒక నాటకాన్ని ఆయన రచించినటువంటి నాటకాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు కాల్సినటువంటిది అలాగే గులాంగిరి గిరి అన్నటువంటి ఒక గ్రంథాన్ని కూడా రాశాడు ఆ గులాంగిరి అన్నటువంటి గ్రంథం కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు రావడం జరిగింది అదే కూడా సత్య సోధన్ సమాజం అన్నటువంటి ఒక సమాజాన్ని ఆయన నిర్మూలించి ఆ సత్యశోధన సమాజం ద్వారా వితంతువులకు ఆశ్రయం కల్పించాడు తర్వాత చిన్నపిల్లలకు ఆశ్రయం కల్పించాడు ప్రజాదలకు ఆదరం కల్పించాడు ఎన్నో విధాలైనటువంటి పాఠశాలలు కూడా ఆయన కల్పించడం కూడా జరిగింది ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే అప్పుడే పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరానికి అప్పటికే అన్ని పెట్టుకున్నటువంటి దురాచారాలను కులాచారాలను వీటిని వలసి పట్టి ఇవన్నీ దురాచారాలు వీటిని మీరన్నింటినీ పారద్రోలాలి అన్నటువంటి ఉద్దేశంతో నేను అప్పుడే నడువు కట్టినటువంటి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే మహాత్మారావు పూలే మహాత్మా జ్యోతిరావు పూలే అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు అంతేకాకోకుండా ఈయన అప్పటికే కార్మిక సంఘంలో పితామహుడైనటువంటి లోఖండ అన్నటువంటి ఒక వ్యక్తి యొక్క సహాయ సహకారాలతో కూడా ఈయన ఆ కార్మిటర్ సంబంధించినటువంటి వ్యవస్థ కార్మిటర్లో అప్పటికి ఆర్థిక సమా అసమానత్వాన్ని గురించి కూడా ఆయన ద్వారా కూడా ఈయన బయట ప్రపంచ చెప్పడం జరిగింది అంతే కాకుండా ఎన్నో శరణాలయాలు కూడా స్థాపించి శరణాలయాల ద్వారా కూడా లేదా బడుగు బలహీన వర్గాలు కూడా అందరికీ అప్పటికి విద్య ఈయన ప్రతి ఒక్కరికి చెప్తున్నటువంటి సమయంలో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ కుమారుడు ఈ విధంగా విద్యను మందు సమాజం ఉన్నటువంటి విద్య విషయంలో కూడా ఈ విధంగా ఈ కుమారుడు అందరికీ విద్యను బోధిస్తున్నాడు అని చెప్పడం ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ బయటకు పంపించడం జరిగింది అప్పుడు భార్య పెద్దనే కలిసేసి బయటకు వచ్చేసి అనేక రకాలైనటువంటి ధర్మాలయాలను అనేక విధంగాలైన సమాజాలను స్థాపించి అప్పటికే చైతన్యం పెట్టినటువంటి మహానుభావుడు ఎవరన్నా చదువుకోదగ్గ మహానుభావుడు ఎవరన్నా ఉన్నాయంటే ఈ జ్యోతిరావు పూలే అని చెప్పేసి చెప్పచ్చు చూడండి ఇక్కడ మహాత్మా అన్నటువంటి పేరు కూడా ఆయనకు దక్కిందంటే ఆయన యొక్క దశ విశన ఎంతగా ప్రాకిందో తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది మహాత్మారావు మహాత్మా జ్యోతిరావు పూజ యొక్క జీవిత విధానాన్ని ఆయన ప్రవేశపెట్టినటువంటి సంస్కరణను తర్వాత ఆయన ఎన్లైట్ చేసినటువంటి విద్యను తర్వాత ఎస్పెషల్లీ ఆయన లేడీస్ పైన పోరాడినటువంటి ఉద్యమాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అలానాడు అలాంటి మహానుభావులు ఎంతో కష్టించి శ్రమించి చేస్తే ఇప్పుడు ఈ రోజుకి ఆ ఫలితాలను మనం అనుభవిస్తూ ఉన్నాం ఆ ఫలితాలను మనం చూస్తూ ఉన్నాం కాబట్టి మహాత్మా జ్యోతి పూలేరావు యొక్క జీవితం మనకు ఆదర్శం మనం ఎప్పుడూ నిత్యం ఏదో చేయనికో వద్దందుకో కేవలం మనం మరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత లేకోకుండా నేత ఆయనను మరించుకుంటూ ఆయన యొక్క ఆశయాల్లో మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మహాత్మారావు పూలే గారికి వందనాలు సమర్పించుకోవచ్చు థ్యాంక్ యూ వందనాలు